గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 24వ శ్లోకం. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. భోగలాలసుడైన పురుషుని చేతను అహంకారి చేతను చేయబడు మిక్కిలి శ్రమతో కూడిన కర్మ ఏదైతే ఉందో ఆ కర్మను రాజస కర్మ అని అందురు. గత కొన్ని శ్లోకాలలో మనం కంటిన్యూషన్గా చెప్పుకుంటూ వస్తున్నాం. ఏదైనా ఒక పని చేయాలంటే చేసే వ్యక్తి ఉండాలి, లేదా చేసే ప్రాణి ఉండాలి, చేయడానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి, అది చేసే యాక్టివిటీ ఏదైతే ఉంటుందో ఆ కర్మ ఉండాలి. ఇవన్నీ కూడా అందరిలో ఒక రకంగా ఉండవు. ఒక్కొక్కళ్ళ స్వభావాన్ని బట్టి, ప్రకృతిని అనుసరించి వాళ్ళ వల్ల సంస్కారాలను బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ చేయడానికి కావాల్సిన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది మూడు రకాలు: సాత్వికమైన, రాజసికమైన, తామసికమైన జ్ఞానం అని ఇంతకు ముందు శ్లోకాల్లో తెలుసుకున్నాము. అలాగే ఆ చేసే కర్మ ఏదైతే ఉంటుందో అది మూడు రకాలు: సాత్వికమైన, రాజసికమైన, తామసికమైన కర్మ. అందులో సాత్వికమైన కర్మ గురించి ఇందు గత శ్లోకంలో తెలుసుకున్నాం. అలాగే రాజసికమైన కర్మ ఎలా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అలాగే ఆ తర్వాత తామసికమైన కర్మ గురించి, ఆ తర్వాత చేసే కర్త, ఆ కర్త ఎలా ఉంటాడు, ఆయనలో కూడా మూడు గుణాలు ఉంటాయి. ఏ ఏ గుణాలతో ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, ఇవి కూడా మనము తర్వాత శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఈ శ్లోకంలో రాజసికమైన కర్మ ఎలా ఉంటుంది అని పరమాత్ముడు వివరిస్తున్నాడు. భోగలాలసుడైన పురుషుని చేతను, భోగలాలసత్వము ఏవో అనుభవించాలి అనే ఒక ఆరాటంతో చేసే పనులు ఏవైతే ఉంటాయో భోగలాలసత్వంతో చేయబడి పనులు అని అర్థం. పురుషుని చేతను, పురుషుడు అంటే ఇక్కడ కేవలము మన పరిభాషలో పురుషుడు అంటే మగవాడు, మగవాడు అని కాదండి. పురుషకారము అంటే జీవాత్మ, జీవాత్మ అని తెలుసుకోవాలి. జీవాత్మ అంటే ప్రతి ప్రాణి కూడా, ఆ ప్రాణిని జీవాత్మనే మనకి శాస్త్రాలలో పురుషుడు అనే సంబోధన జరుగుతుంది. కాబట్టి పురుషుడు అని వచ్చిన ప్రతిసారి కూడా మగవారికి ఇవి చెప్తున్నారేమో అని అనుకోకూడదండి. పురుషుడు అంటే జీవాత్మ, ప్రాణి అని అర్థం తీసుకోవాలి. ఇక్కడ మన పరిభాషలో పురుషుడు అంటే మగవాడు, కానీ శాస్త్రీయ పరిభాషలో పురుషుడు అంటే ఒక ప్రాణి అని అర్థం, జీవాత్మ అని అర్థం, శరీరధారి అని అర్థం. పురుషుడు అంటే శరీరధారి, గుర్తుపెట్టుకోవాలి. భోగలాలసుడైన పురుషుడు చేతను ఏవో అనుభవించాలి, పొందాలి, సుఖపడాలి, ఈ జీవితం అంతా కూడా హాయిగా అనుభవించడం కోసమే, సుఖపడటం కోసమే అనే ఒక ప్రాకులాట ఉంటుంది కొందరికి. చాలామందికి ఈ పాకులాట ఈ కలికాలంలో ఈ రోజులో బాగా ఎక్కువైపోయింది, మనం చూస్తూనే ఉన్నాం. ఎవరిని కదిలించండి, ఎలా బిజినెస్లు ఎదగాలి, ఎలా సంపాదించాలి, సొంత ఇల్లు కట్టుకోవాలని కట్టుకోలేకపోతున్నాము, పొలం కొనుక్కోవాలని కొనుక్కోలేకపోతున్నాము, వ్యాపారము డెవలప్ చేయాలని చేయలేకపోతున్నాము, వీటికి ఏమైనా ఉంటే చెప్తారా అని అడిగేవాళ్ళు తప్ప భగవంతుడిని తెలుసుకోవాలనుకుంటున్నామండి కాస్త చెప్పండి వివరించండి అని అడిగేవాళ్ళు ఈ రోజుల్లో బాగా తక్కువైపోయారు. ఏమిటి అంటే రజోగుణం బాగా ప్రబలిపోయి ఉంది. శుద్ధ సత్వగుణం అనేది బాగా తక్కువగా ఉంది జనంలో, రజోగుణం బాగా అధికంగా ఉంది. కాబట్టి భోగాల ఆలోచన పురుషుడి చేత చేయబడేది. ఏదో ఒక ప్రయోజనం ఆశించి, ఏదో ఒకటి అనుభవించాలి అని ఒక సుఖం ఆశించి, భౌతికమైన విలాసాలు ఆకర్షణలు ఆశించి వీటిని మనం పొందాలి, ఇది చేసి అది పొందుదాం, దాన్ని అనుభవిద్దాము అనే ఒక ఉద్దేశం ఉన్న జీవాత్మ అనే ఉద్దేశం ఉన్న మనుషుల చేత చేయబడేది. అహంకారి చేతను, అహంకరించడం తెలుసు కదా, ఇది నేను చేస్తా, ఎలా అయినా చేస్తా, ఇది చేసి దాన్ని నేను పొందుతా, అనుభవిస్తా, నా లైఫ్ నాది, నేను కాక ఇంకెవరు చేయగలుగుతారు, నేను మాత్రమే చేయగలను, నాకు మాత్రమే తెలుసు, ఇంకొకడు అది చేయలేడు, నేను కాబట్టే చేయగలిగాను. ఈ విధమైన అహంకారంతో డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు కొందరు. ఈ అహంకారము గర్వము ఉన్న వాళ్ళతోటి చేయబడే కర్మ ఏదైతే ఉంటుందో, అలాగే మిక్కిలి శ్రమతో కూడిన కర్మ, అది నీకు ప్రశాంతతనిచ్చేది కాదు, సుఖం ఇచ్చేది కాదు. కానీ దానికోసం ఆరాటంతో విపరీతంగా శ్రమ పడతారండి వీళ్ళు. ఈ శ్రమలో భాగంగా ప్రాణాలు కూడా పోగొట్టుకునే వాళ్ళని చూస్తున్నాము. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయాయి కూడా. ఒక పని ఎందుకు అంత కష్టపడి చేస్తావు, దానివల్ల నీకు ప్రాప్తించేది ఏమిటి? ప్రశాంతత ప్రాప్తించదు, జీవితంలో తృప్తి ప్రాప్తించదు. పోని పోయాక ఏదైనా ప్రాప్తి వస్తుందా? ఈ పుణ్యం మూట నీ దగ్గర పెట్టుకుంటే పోయాక ఏదైనా సుఖపడతావంటే అది ప్రాప్తించదు. కానీ దీనికోసం పడే ఆరాటము, అష్ట కష్టాలు, అసలు చివరికి ప్రాణాలు కూడా తీసుకునే పరిస్థితులు ఎందుకండి ఇవన్నీ? సిల్లీగా ఉంటాయి కొన్ని చూస్తుంటాయి. దీనికోసం ఇంత సాహసమా? ఈ సోషల్ మీడియాలోకి వచ్చాక ఎక్కువైపోయాయండి. కొందరు ఏవో సాహసోపేతమైన పనులు చేస్తూ ఉంటారు కేవలం ఒక వీడియో కోసం. ఏం ప్రాప్తిస్తుంది సాహసమైన పనుల కోసం? నీకేదైనా ప్రయోజనం ప్రాప్తిస్తుందా? పోనీ నీ కుటుంబంలో వాళ్ళు నువ్వు చేసే పనులు చేసి ఏదైనా సంతోషంగా ఉంటారా? వయసు అయిపోయిన వాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ ఈ వీడియోలు చూపిస్తే గుండె నొప్పి వచ్చేస్తుంది, గుండెపోటు కూడా వస్తుంది షాకుతోటి. అలాంటి పనులు చేస్తూ ఉంటారు కొందరు, ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. పోనీ పోయాకేమైనా సుఖపడతావా ఇలాంటి పనులు చేసి? భగవంతుడు చెప్తున్నాడు, మిక్కిలి శ్రమతో కూడిన పనులు అక్కడికే రావు, ఎందుకో ప్రయోజనం ఉండదు. కానీ మిక్కిలి శ్రమతో కూడిన పనులు చేస్తారు. కొండను తవ్వి ఎలికను పట్టడం అనే సామెత ఇలాంటి వాళ్ళ నుండే వచ్చిందనమాట. అవసరం ఏముంది? ఇవన్నీ కూడా రజోగుణ భూయిష్టమైన కర్మలని చెప్తున్నాడు పరమాత్మ. వెంపర్లాటం భౌతికమైన విషయాల కోసం, వస్తువుల కోసం, విలాసాల కోసం, సుఖాల కోసం, భోగాల కోసం, భోగానుభవాల కోసము వెంపర్లాడి అది పొందాలి, ఇది పొందాలి, దీన్ని అనుభవించాలి, దాన్ని అనుభవించాలి, అది కావాలి, ఇది కావాలి, వాళ్ళకుంది నాకు లేదు, నాకు లేదు పోతే పో, వాళ్ళకుంది కాబట్టి ఇంకా నాకు ఏడుపు, నేను ఎలాగైనా సాధించాలి, ఇదిగో ఈ లిస్టు కోసమే 99% ప్రపంచంలో జనాలు బ్రతుకుతూ ఉన్నారు. ఇది రాజసికమైన కర్మ. అలాగే అహంకారం, ఏదైనా కాదు సాధించాడు, నేను గంగా చేస్తాను, నేను గంగా సాధించాను, నాకు గంగా వచ్చి ఇంకెవరు చేయలేరు, వేరే వాళ్ళు అయితేనా ఇంతవరకు రాగలిగి ఉండేవాళ్ళ నేను కాబట్టి ఈ గోల్ రీచ్ అయ్యా. ఇదిగో ఇలాంటి అహంకార పనులు, అహంకారపు మాటలు, అహంకారపు చేష్టితారు. అలాగే మిక్కిలి శ్రమతో కూడిన పనులు, కొండం తవ్వి ఎలికిన పట్టం, ఏం ప్రయోజనమో తెలియదు. వీళ్ళు చేసిన ఇంత కష్టానికి ప్రాణాలు కూడా తీసుకుంటారు. సమాజానికి ఉపయోగమా? లేదు. కుటుంబానికి ఉపయోగమా? లేదు. మరి చేసిన వాడికి ఏదైనా ఉపయోగమా? వాడన్నా తృప్తిగా ఉన్నాడా? లేదు. పరలోకంలో ప్రయోజనమా? లేదు. మరి కొండం తవ్వి ఎలికినందుకు పట్టావయ్యా అంటే పని లేక, అంతకంటే మతి పని చేయక, అంతకంటే వివేకవంతమైన ఆలోచనలు లేక ఉబుసుబాక చేసే చేష్టలు అవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే రాజసికమైన పనులు, రజోగుణంతో కూడి ఉన్న పనులు. ఈ పనులకి ఏమిటి ఫలితము అంటే జన్మల పరంపర పెరుగుతుంది అంతే. ఇంకో 1,00,000 జన్మలో తేలిగ్గా ఇంకో కోటి జన్మలో ఎత్తాలి. ఈ పనులన్నీ చేసి కర్మబంధాలు ఇరుక్కొని ఇంకో కోటి జన్మలు ఎత్తేస్తే వీళ్ళకి బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాజసికమైన పనులు. చేసే శ్రమ ఎక్కువ, చేయడంలో అహంకారం ఎక్కువ, చేసేదంతా కూడా ఏవో అనుభవించాలి, ఈ కోరికలు తీర్చుకోవాలని ఈ కోరికలు లిస్టు పెట్టుకునే చేస్తారు తప్ప వేరే ఇంకొక కారణము, దానిలో దైవము, కర్మఫల పరిత్యాగము, భగవత్ సేవ, భగవంతుడిని పొందాలి అనే ఒక ఆలోచన ఏమీ మచ్చు కూడా కానరావు. పైగా తగని అహంకారము, విపరీతమైన శ్రమపడి చేసే పనులు, ఇవన్నీ కూడా రాజసికమైన పనులు. మనుషులకి ఇలాంటి పనులు వల్ల అనారోగ్యాలు పెరిగిపోతాయంట, తెలుసా మీకు ఆ విషయం? విపరీతమైన మానసికమైన స్ట్రెస్, అనారోగ్య సమస్యలు, నిద్ర పట్టకపోవడము, రక్తహీనత, మనశ్శాంతి లేకపోవడము, రకరకాల పిచ్చి ఆలోచనలు, అల్లకల్లోలమైన మనస్సు, ఇలాంటి మానసిక శారీరక అనారోగ్యాలకు దారి తీసేది ఈ విధమైన ఈ రాజసికమైన కర్మలు అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఏం చేయాలో తెలియక ఇలాంటి పనులన్నీ చేసేవాళ్ళు తరచుగా మెడిటేషన్ సెంటర్లో చేరడము, యోగా సెంటర్లో చేరడము, ఏదో అక్కడ చేరడము, ఇక్కడ చేరడము, ఇంకా డబ్బులు ఉంటే ఇవన్నీ చేసిన వెధవ పనులన్నిటి పరిణామాలు తట్టుకోలేక గోవాలకో, ఇంకా డబ్బులుంటే లండనో విదేశాలకో పోయేసేసి తిరిగి రావడం, ఇలాంటివన్నీ చేసి ఏదో ఒక రకంగా ఈ మానసికమైన అశాంతితోటి నిద్రలేమిని కాస్త దూరంగా పెట్టేద్దాం, ప్రశాంతత కలుగుతుందేమో అని పాపం పడి తిరుగుతూ ఉంటారు. మానసికమైన అనారోగ్యానికి శారీరకమైన అనారోగ్యానికి కారణం ఏమిటో తెలుసునా? రాజసికమైన కర్మలు. ఇంతకు ముందు శ్లోకంలో మనం చెప్పిన సాత్వికమైన కర్మ చేసేవాడు 100 ఏళ్ళు వచ్చినా కూడా అలాంటి కర్మలు ఉత్సాహంగా చేయగలడు, సంతృప్తిగా బ్రతకగలడు, ఆనందంగా బ్రతకగలడు, మానసికంగా చాలా ఆనందంగా దృఢంగా ఉంటాడు. భగవంతుడిని ఎప్పుడూ కూడా భగవంతుడి గుణాలను అనుభవిస్తూ తన పనులు చేస్తూ ఉంటాడు. భగవంతుడితో కలిసి ఉండి తన పనులు చేస్తూ ఉంటాడు. సాత్వికమైన కర్మకు ఫలితాలు అలా ఉంటాయి, లక్షణాలు అలా ఉంటాయి. రాజసికమైన కర్మలకు లక్షణాలు ఇలా ఉంటాయి. ప్రస్తుతము 99% జనాలు చేస్తుంది రాజసికమైన కర్మలే. లేసిన దగ్గరుండి ఏదో ఆరాటం, ఈ ఆరాటాలకు పరిణామం ఏటి ఎటు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి శారీరక మానసిక రుగ్మతలకు అనారోగ్యాలకు కారణమైనది ఈ రాజసికమైన కర్మ. కాబట్టి ఇలాంటి లక్షణాలు మనం తగ్గించుకొని సాత్వికమైన కర్మలు చేయడం వలన మనం బాగుంటాము, ఆరోగ్యం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.